నిద్రపోతూ ఉన్న దేవాకి మిథునే కనిపిస్తూ ఉంటుంది. ఇక నిద్రలోంచి ఉలిక్కిపడి మిథునా మిథునా అని అరుస్తూ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక తన చుట్టూ ఎవ్వరూ లేకపోయేసరికి ఇక దేవా బాధపడుతూ, నిన్ను నా జీవితంలో నుంచి బలవంతంగా పంపించాను, కానీ నా జ్ఞాపకాల్లో నుంచి నిన్ను దూరం చేసుకోలేకపోతున్నాను మిథున. ప్రతి క్షణం నువ్వే నాకు గుర్తొస్తున్నావు. నువ్వు నా మనసులోనే ఉన్నావు మిథున. నువ్వు చెప్పింది నిజమే. నువ్వు లేని ఈ రూమే కాదు, నా జీవితం కూడా శూన్యంలాగే అనిపిస్తుంది. ఈ బాధని ఎలా భరించాలి? నువ్వు లేని ఈ శూన్యంలో ఎలా బతకాలి? నాకు అర్థం కావడం లేదు మిథున అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక భాను దేవా తనని పెళ్లి చేసుకుంటాడు అని చెప్పినందుకు చాలా సంతోషపడిపోయి పంతులు గారిని పిలిపించి బంధువుల సమక్షంలో తన నిశ్చితార్థానికి ఏర్పాటు చేసుకుంటుంది. ఇక వాళ్ళందరినీ తీసుకుని దేవా వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక దేవా భానుని చూసి షాక్ అయిపోతూ ఏంటి భాను ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. ఇక భాను అయితే నువ్వే కదా దేవా నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, అందుకే నిశ్చితార్థం చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇక దేవా అయితే సారీ భాను, మిథునా మీద కోపంతో ఆ క్షణంలో మరొక దారి కనిపించక నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను, అంతేకాని నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో భాను ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవా చెప్పిన మాటతో సత్యమూర్తి ఒక్కసారిగా కోపంతో దేవా చంప మీద కొట్టి, ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవడానికి పిచ్చి పిచ్చిగా ఉందా, ఇప్పుడు నువ్వు భానుని పెళ్లి చేసుకోవాలి అని తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కలిసి బలవంతంగా దేవాకి భానుకి నిశ్చితార్థం చేయాలని గుడిలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక అదే గుడికి మిథున కూడా వస్తుంది. ఇక మిథునని చూసిన సూర్యకాంతం అయితే ఒక్కసారిగా కోపంతో రెచ్చిపోతూ, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు, నువ్వు నిశ్చితార్థం ఆపడానికే వచ్చావు కదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున షాక్ అయిపోతూ నిశ్చితార్థమా ఎవరికి అని అర్థం కానట్టు అడుగుతూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే ఇంకెవరికి, దేవా భానుల నిశ్చితార్థం ఇదే గుడిలో జరుగుతుంది, అందుకే మేమందరం ఇక్కడికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.